వస్తాయిరే పొద్దున్నే ఆటో.
కానీ రెడీ అవ్వండి, వెళ్దాం, లేట్ అయిపోతుంది.
ప్రతి ఇయరు ప్రతి ఇయరు పేళ్ళ కాలేజ్ చూడండి.
రెడీ అవ్వరా?
ఆన్ the way మేము నువ్వు వెళ్ళి స్టార్ట్ చేస్తే ఇది వెనకమాల వచ్చేస్తాం. అదిగో ఆడికంటే
కానీయండి మరి. పిల్లలేమో సెలవులకి ఎక్కడికి తీసుకెళ్ళరు. ఎప్పుడు సెలవులు వచ్చినా సరే చర్చికి తీసుకొచ్చి వారం రోజులైనా పది రోజులైనా ఇక్కడ చర్చిలో గుడివాడలో ఉంచేస్తున్నారు మమ్మల్ని.
వాళ్ళకి
అందరేమో వైజాగ్ వెళ్తున్నారు, లంబసింగి వెళ్తున్నారు, అరకు వెళ్తున్నారు, హైదరాబాద్ వెళ్తున్నారు, గోవా వెళ్తున్నారు, కాశ్మీర్ వెళ్తున్నారు. మమ్మల్ని మాత్రం ఏ సెలవులు వచ్చినా సరే ఈ చర్చికి తీసుకొస్తున్నారు గుడివాడ.
వాళ్ళకి ఎంతకన్నా ఎంతకన్నా కాశ్మీరు, ఎంతకన్నా ఊటీ ఎక్కడ ఉంటాయి వాళ్ళకి.
ప్రతి సెలవులో మాకు ఇక్కడే ఉంటున్నాం. రేపు వేసవి సెలవుల్లో కూడా ఇక్కడికే తీసుకొస్తాం అంటున్నారు. చర్చి గోడ కట్టాలి పని ఉందని చెప్పి ఆ సెలవులు కూడా మాకు ఇక్కడే గడిచిపోతాయి. ఇంకా మమ్మల్ని అసలు బయటి ప్రపంచమే తెలియనివరా అని బాధపడుతున్నారు వాళ్ళు.
అందుకే అందుకే వాళ్ళకు మంటేసి చుట్టూ కుర్చీలు వేసాం, ఆ ఫీల్ రావాలని.
మాకు ఆల్రెడీ మండుతుంది, మళ్ళీ మేము మంట పెట్టుకున్నాం అనుకుంటున్నారు వాళ్ళు.
లంబసింగి ఫీల్ అవ్వాలి.
డాను డాను కూడా ఇన్నర్ ఫీలింగ్ అంటే తెలుసుకో.
పదండి ఇంకా రెడీ అయితే పోనీ వాళ్ళని అక్కడికి బీచ్కి తీసుకెళ్ళి ఒక గంట ఆడిపిచ్చేసి ఇంటికి వెళ్ళిపోదాం.
ఉమ్,
ఫ్యామిలీ పార్టీ చేసుకుందాం ఇంటికి వెళ్ళాక.
అలాగే.
ఏంటి ఏంటి వాళ్ళు దీర్ఘంగా ఆలోచిస్తున్నా చెప్పు, బయటికి చెప్పే ఏమన్నా ఉంటే.
బా బా
నేను ఆలోచించిన నా నాకే ఏమి అవ్వవు కదా, అందుకే ఆలోచిస్తున్నా.
ఎలా జరిగేది అలా జరిగిద్దని వెయిట్ చేస్తున్నావా?
ఆ.
సరే నువ్వు రెడీ అవుతావు, వెళ్దాం.
నేను రెడీ అవుతాను.
నేను రెడీ అయిపోతా.
అదిగో
పెద్దమ్మ రెడీ అయిపోయింది ముందు.
వాళ్ళు చేయడం నా ఉంది.
అది సినిమా.
వేసినా ముడి ఉండదు, మంట
సరే దారిలో టిఫిన్ చేసేద్దామా లేకపోతే మీరు ఏమన్నా టిఫిన్ వేస్తారా ఇక్కడ?
మేము టిఫిన్ ఏమి వెయ్యం ఇప్పుడు, అలసిపోయి ఉన్నాం మూడు రోజులు పూర్తి ఉపవాసాలుండి బయట తిందాం.
బయట దారిలో తినేద్దామా?
ఉమ్.
కానివ్వండి అయితే బయలుదేరదాం.
మూడు మూడు రోజులు కూడా ఇక్కడ తిన్నా బయట తిన్నా.
అందుకే బయట తిందాం. ఇప్పుడు వేసే ఓపికలు లేవు ముందు.
కాదు,
అట్లు పిండి ఉంది, దిబ్బ రొట్టె ఏదో వేస్తామన్నారుగా,
ఈ
అది మీ
దారిలో తిందామన్నారు.
అది ఇద్దరికే సరిపోదు.
నేతి బీరకాయ పచ్చడి ఉంది.
అది బారేసారు నిన్నే అక్కడ.
అది బాగా పాడైపోయిందిలే.
చాలా నేతి బీరకాయలు ఉన్నాయి, చేసుకోవాలి.
ఎందుకమ్మా ఎంత ఇప్పుడు మళ్ళీ అంట్లు అయిపోతాయి.
ఇప్పుడు చేయొద్దులే, అక్కడ
సరే అయితే మీరు ఫాస్ట్గా కానిస్తే
ఇల్లు తీసుకెళ్ళిపోతే.
ఉమ్,
దారిలో ఎక్కడన్నా మంచి పాకా హోటల్ చూసి
ఉమ్.
పుల్లట్లు వేయించుకొని తినేసి వెళ్ళిపోదాం.
అక్కడ ఎక్కడ ఉండవు. బందరెల్లో రూట్లు కానీ
ఉన్నాయి, నేను సెట్ చేస్తా.
బాగా సెట్ చేస్తారు.
వద్దులే, ఇక్కడ ఇక్కడ తెప్పించావైతే మనం రెడీ అయ్యే లోపు తినేసి.
ఏ కానీ రెడీ అవ్వండి, బయలుదేరదాం.
లాస్ట్ అట్టు.
బోటి అయ్యి చేయమని చేసి పెడతాడు కదా.
ఎవరినమ్మా ఇప్పుడు చెప్పకూడదు, బోటి తింటావే నువ్వు? ఇప్పుడు చెప్పకూడదు, పొద్దున్నే చెప్పాలి.
దిబ్బ రొట్టెలు వస్తున్నాయండి.
ఏ పప్ప. ఉమ్,
దిబ్బ రొట్టెలు తీసుకొని వెళ్ళి బీచ్లో కూర్చొని తిందామా?
ఉమ్. ఆ, ఇప్పుడు తినేసి వెళ్ళిపోవడమే.
ఆహా, టిఫిన్ చేసి బయలుదేరదాం అయితే.
ఆ, తొందర తొందర కానిచ్చేయండి, రెడీ అయిపోండి. నువ్వు ఇదిగో గోంగూర పోటీ ఉంది వేసుకుని తిని.
టిఫిన్కి పంపించారు కదా తేవడానికి.
అయితే వచ్చాక తిందాం ఒకసారి, ఇది అయిపోతే.
ఏం టిఫిన్ తెచ్చావు వెళ్ళి? అందరికీ పునుగులే తెచ్చావా? మరి కానీ రా తిని వెళ్దాం.
వీడికే వద్దంట అయితే. ఆ, అయితే హాఫ్ హాఫ్ వేసే సరిపోద్ది.
ఏడు తింటాడంట, అక్కడ ఏదో టేస్ట్ చూసాడంట.
అయ్యి ఇచ్చేస్తే పోద్దిగా.
ఆ ప్లేట్ వద్దు, ఆ పునుగుల్లోనూ అది తీసుకెళ్ళమ్మా, ఇది తీసుకెళ్ళి
ఏ రండి అక్కడ అయితే వెళ్ళు నువ్వే.
ఆ బయటే పెట్టే, అక్కడ ఆ బయట అరుగు మీద అక్కడ.
ఎక్కడా? ఎక్కడేంటి?
వాళ్ళు అక్కడే తింటారులే కానీ ఎక్కడ? సరే అయితే రండి అయితే
సర్లే ఇక్కడ పెట్టే.
అక్కడ పురుగులు వచ్చేస్తాయి అయినా గొంగ.
రారా బండిగా.
ఏ రండి టిఫిన్ చేసేద్దాం రండి, అందరు రండి.
ఆడు అటు తిన్నాడు విజయగాడు.
తిన్నారా?
ఆడు అటు తిన్నాడు, ఇటు పోయి తిన్నాడు.
వాళ్ళకి పెట్టి ఉన్నాయి మెత్తగా
ఆఫ్ ఆఫ్ చేయమ్మా, సరిపోద్దిలే.
సరిపోతాయా?
ఆ.
ఆపు సరిపోతుంది, పిల్లలు తినేసారు కదా.
స్పాంజీ దోశ
స్పాంజిలా ఉంది అట్టు.
ఆకలో ఉందా?
ఇంకా ఉల్లిపాయలు వేస్తే ఇంకా బాగుంది.
నిజమే.
నువ్వు తినక అందుకే ఇలా ఉల్లిపాయలు. లేదా నాకు ఉల్లిపాయ జీలకర్ర వేద్దామని చూసా, నువ్వు ఉల్లిపాయ తినవుగా.
ఎవరు తినరు ఇలాంటివి కొన్ని కొన్ని పెడతా.
నువ్వు అప్పుడు మరి చెప్పాలి మాకు కొన్ని.
అబ్బో
ఆహా, వీళ్ళు మొన్న అట్లు వేసుకున్నారా వేసా స్పెషల్గా ఉల్లిపాయ.
ఆడు ఉల్లిపాయ తిన్నాడు. ఏయ్ అలా అమ్మని మళ్ళీ
ఏ రండి బయట వద్దు ఎవరో.
లేరండి, కావాలని తీసుకుని వెళ్ళిపోతుంది కానీ ప్లేట్ ఎందుకు మళ్ళీ?
దానే లోపలికి వచ్చేయండి రా. మా అమ్మకి
జాన్సన్ వాడు బ్రష్ చేయలే, హేమంత్ అన్న ఏమో రానంటున్నాడు.
రండి కొంచెం తినమను.
హేమంత్ రా, ఎక్కువ తినొద్దులే, ఒకటి తిను, ఒక పునుగు ఒక ముక్క.
దివ్య కూడా తినేసాడు, మీ ఇద్దరే వెళ్ళండి.
రారా.
ఆ తినేసాడంట్రా.
ఖాళీ చేసి అదే
జాన్సన్ వాడు ఒక్కడే అంట.
చట్నీ అలాగే వేయను.
ఎవరికది? రెండు చాలంట.
ఇక హాఫ్ కావాలన్న వాళ్ళకి హాఫ్, పునుగు కావాలి, పావు కావాలన్న వాళ్ళకి పావు.
ఒక స్పూన్ ఎత్తురా, స్పూన్ ఎత్తురారా.
సగం వెయ్యి, సగం ఎసిరాజు గడికి ఇచ్చే చేత్తో తీసి.
చేతి.
చట్నీ అండి అసలు బయట ఇది ఎప్పుడు బాగానే ఉండిద్ది కదా.
ఎండుమిరగాయల చట్నీ.
ఈ సంచోరేదో
ఆ, బాగానే ఉండిద్ది కదా, మనం తెచ్చుకున్నాం ఒకసారి.
నీకు
అది అక్కడే తెచ్చింది.
ఎందుకని మరి అలా ఉంది కలర్?
అలాగే ఉంటుంది అప్పుడప్పుడు.
ఇప్పుడు కొంచెం కలర్ ఎక్కువైంది అంతే.
ఇంకెవరిని రమ్మను.
ఆహా, ఉంటే వదిలేసేయండి ఇందులో, మళ్ళీ లోపలంటే మంచిగా ఉండదు.
బాగానే ఉందా చట్నీ?
అంత ఉండవులే.
పునుగు
ఆహా, ఉంచొద్దు, మిగిలితే తినేస్తే తినండి.
బాగుంది. డాడీ,
అది కూడా తెచ్చి గోంగూర ఏదో ఉందన్నారు,
గోంగూర బోటి తెచ్చి
వేసుకుంటావా?
అట్లాగా బాగుందన్నారు. అట్లో వేసుకొని తిందాం గోంగూర బోటి.
ఏ డాడీ, వాటర్ ఇవ్వచ్చు.
ఇది తీసి పునుగులు కదా అంటే మనం ఎవరన్నా చిన్నది వేసుకుంటే అలా నేను చేస్తా వేస్తే ఇది.
ఇదేంటి ఈ
నాకు వేయలే అట్టు.
అయ్యా అక్కడే ఉన్నాయి
చాలా ముక్కలు లేవా?
మొక్కలు లేవు, చాలా ఉన్నాయి.
ఏంటంటే ఒకటే పునుగు
కావాలంటే వేసుకుంటా.
అంటే ఇంకా బాగున్నాయి చాలా బాగుంటాయి.
అట్లోకి గోంగూర బోటి ఎక్సలెంట్గా ఉంది.
మీ అబ్బాయి చెప్తుంది వచ్చి అట్లు గోంగూర సూపర్
పునుగు కూడా బాగానే ఉంది, నల్లగా ఉంది.
ఏ ఏ పట్టుకో.
ఆ పచ్చడి ఎట్లా
మళ్ళీ
ఇంట్లో బట్టలు ఉన్నాయా? చెట్లు బట్టలు బట్టలు
అయినా కలప.
వెళ్ళిపోయాడు. ఇది ఇప్పుడు వెళ్ళిపోయాడా? ఎంత పడుతుంది నాకు.
హేమంత్ కన్నా ఫాస్ట్గా తినేసారు వాళ్ళు.
నేను అంటుంది అంతకన్నా
ఏమంటారు ఏమంటారు
ఇంకోటి వేసుకుంటారు,
నువ్వేం అన్నం తినేసావు?
ఏమన్నా అంటాడని భయంతో వెళ్ళి టీ ఇచ్చాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టిఫిన్ చేసి బయలుదేరిపోయాము. ఇంకా మంగినపూడి అయితే వెళ్తున్నామండి మేము బీచ్కి. మేము మేము వెళ్తున్నాము, పిల్లలు ఇంకా బల్లేసుకుని వచ్చేస్తున్నారు. బీచ్ దగ్గరలో వచ్చాము, ఇంకొక పది కిలోమీటర్లు ఉంటుందేమో. ఇప్పుడైతే వెళ్ళిపోయిన తర్వాత అక్కడైతే చూద్దాం, ఫోన్ వస్తుంది. ఇప్పుడైతే బీచ్ దగ్గరలోకి వచ్చామండి మేము.
లొకేషన్ బాగుంది.
లొకేషన్ బాగుంది. ఇదిగోండి చూసారుగా, సన్న రోడ్డు, అటు ఇటు పొలాలు, ఏమాత్రం అదుపు తప్పినా అటు ఇటు వెళ్ళిపోతాము, అలా ఉందన్నమాట.
కోనసీమలో
చిన్న రోడ్డు, ఓన్లీ ఒక కా ఒక ఒక్క కారు పట్టిద్ది అంతే. ఎదురు ఏం వచ్చినా కూడా తప్పుకునే అవకాశం కూడా లేదు. సరే బాగుంది కదా అని చెప్పి ఇటు వచ్చాం అనమాట. ఇదిగోండి అన్ని పొలాలు, కొబ్బరి చెట్లు, రోడ్డు మీద రైతులు. ఇదిగోండి ఇప్పుడైతే వచ్చేసాము. అదే అది కనిపిస్తుంది కదా, అదే లైట్ హౌస్ అనమాట. బీచ్ దగ్గరికి అదిగోండి లైట్ హౌస్. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ రోడ్లోనే వెళ్ళాలి. పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంకా బీచ్ అంటే ఇంకా అసలు ఆగా మేఘాల మీద పరిగెడతారు వాళ్ళు. మనం కూడా
వీళ్ళు ఎవరో ఇక్కడ సేవకు మీటింగ్ కట్టుకున్నారు చక్కగా మనం భోజనం చేసుకుంటాం.
మనం ఇంకా మనం కూడా వెళ్ళిపోదాం దగ్గరికి. వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో మనం వెళ్ళి ఎతకాలి ఇప్పుడు.
సంచి
ఏంటి చాలా జనం ఉన్నారు చూడు.
ఫ్రెండ్స్ ఒకసారి అయితే చూసారా కార్లు, బేభత్సమైన జనాలు, బేభత్సమైన ఫ్లోటింగ్ ఉంది బీచ్ దగ్గర అయితే.
కాదు, జనాల్లో స్నానాలు వద్దులే ఇవి. చూడు కార్లు చూడు, అటు చూడు బా, ఇటు చూడు బా.
అంటే సెలవులు కదా, ఇక ఫుల్ అయిపోయింది బీచ్ అయితే.
స్నానాలు వద్దులే ఈ జనాలు, వాళ్ళు అయ్యి చేస్తూ ఉంటారు సేమ్.
చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా, వచ్చేసాం బీచ్ దగ్గరికి. ఫుల్గా అయితే రష్గా ఉంది, అసలు ఎక్కడ ఖాళీ లేవు. ఎందుకంటే సెలవులు కదండి, అందరూ బీచ్ దగ్గర ఉన్నారు. అసలు ఎంత ఇదిగా ఉన్నారు జనాలు అంటే జనాలు కాదు, అంత ఫుల్గా ఉన్నారనమాట. ఓకే ఇప్పుడైతే వెళ్దాము, ఎవరెక్కడ ఉన్నారో తెలియదు, ఇప్పుడు మనల్ని కూడా ఎత్తుకోవాలి. వెళ్దాం, వచ్చేయండి. వీళ్ళేమో
మీరు ముగ్గురు స్నానాలు చేసేయండి.
వదిలేసిందమ్మా చిరాకు. ఎందుకు ఉన్నాయిగా.
రండి, మళ్ళీ ఆగిపోయారు ఎందుకు? వచ్చేసాంగా బీచ్ దగ్గరికి. రండి, కూర్చుండిపోయిందండి సుహాసిని అప్పుడే.
స్నానం చేయరా? కానీ మరి చేసేయండి గబుక్కుమని.
చిన్నబాబు చేయడంట.
ఏవా మరి దూకేస్తా అడిగేస్తా వెళ్ళి ఉన్నాంగా ముగ్గురు. అదే ఆడే బట్టలు మార్చుకున్నాడు ఆడే.
బాగా ఎదురుకొచ్చింది, బాగా ఎదురుకొచ్చింది బీచ్ ఈసారి. అసలు ఆ కొబ్బరి చెట్లు ఎక్కడో ఉన్నట్టుండే బీచ్.
ఫుల్గా ఉన్నారు జనాలు అయితే బాగా, సెలవులు కాబట్టి బాగా ఎక్కువగా వచ్చారండి. అస్సలు ఖాళీ లేదు. ఇది మచిలీపట్నం మంగినపూడి బీచ్. సెలవులు అనేసరికి ఇక అందరూ దగ్గరలో ఉన్న ప్రాంతాల వాళ్ళందరూ కూడా బీచ్కి అయితే వచ్చారు స్నానం చేయడానికి. అందుకని చెప్పి పార్కింగ్ కానీ ఇక్కడ మొత్తం బళ్ళు కానీ బీచ్ కానీ ఏ మాత్రం ఖాళీ లేదన్నమాట. చాలా అంటే చాలా రష్గా ఉంది. ఇక స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేస్తున్నారు, ఇక తినేవాళ్ళు తింటున్నారు, ఇంకా ఈ వడ్డమ్మట చిన్నపిల్లలు ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. మన వాళ్ళు అయితే కనుక స్నానం చేయాల్సిందే కంపల్సరీ అని పంతం పట్టారు. లోపలికి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడే వెళ్తున్నారండి, ఇంకా తడవలేదు. కడుక్కున్నావా కాళ్ళు? వస్తే ఇంకా ఎదరికెళ్ళిపోదాంలే. వీళ్ళు లోపలికి వెళ్ళిపోతున్నారు, చూస్తా ఉండు. మీరు కూడా స్నానం చెయ్యండి. మీరు చెయ్యరా? ఏ బట్టలు తెచ్చుకోలేదా? కాళ్ళు కడుక్కొని వచ్చేయండి అయితే ఇద్దరు. వాళ్ళిద్దరూ రారంట రెండు గంటల వరకు, ముందే చెప్పి వెళ్ళారు.
వెళ్ళరా విజయ్, అక్కడ నూట యాభై రూపాయలు షార్ట్ కనుక్కోటి వెళ్ళి. లేవుగా అంటే ఎందుకంటే అక్కడ షార్ట్.
ఓకే అండి, ఇప్పుడు దాకా అయితే పిల్లలు ఆడారు చాలాసేపు, ఇంకొచ్చారు. ఇదిగోండి ఇంకొకటి రావాలి, ఆడు కూడా వస్తే మేము బయలుదేరిపోతాం. ఇంకా ఆకలేస్తుంది, వెళ్ళేటప్పుడు దారిలో ఏమన్నా తినేసి వెళ్ళాలి. మళ్ళీ ఇంకా డ్రై ఫిష్ ఒకటి తీసుకోవాలి, చూస్తాము హోటల్ దగ్గరికి వెళ్ళి ఉంటే కనుక తీసుకుని అయితే ఇంకా మేము వెళ్ళిపోతాం.
బోట్ల దగ్గరికి వెళ్ళాలి మళ్ళీ, అక్కడ చాలా టైం పట్టిద్ది.
అందుకనే హోటల్ దగ్గరికి వెళ్ళిపోదాం పద.
ఏ వెళ్ళి ఆడిని కూడా పిలుచుకొచ్చేయండి, వెళ్ళిపోదాం తొందరగా. రాట్లా వెళ్ళరా డాను.
అక్కడ ఉన్నాయా?
ఆడేడు విజయ్ గడేడు, విజయ్ గడేడురా రాలేదా? సరే పదండి ఇంకా చాలే పదండి వెళ్దామా ఇంకా? సరే మరి లేట్ అవుతుంది, మళ్ళీ భోజనాలు అవి చేయాలి, దారిలో భోంచేసి బయలుదేరి ఫాస్ట్గా వెళ్ళిపోదాం పదండి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంక వెళ్ళిపోతున్నాం కదా. ఇక్కడ దారిలో ఆపైతే సువర్ణ తంపడకాయలు కొంటుందండి, చూపిస్తాను మళ్ళీ. శనక్కాయలు తంపడకాయలు అవి కొంటుంది. ఇక్కడైతే అంటే ఉప్పు నేల కదండి, బాగుంటాయి అన్నమాట తంపడకాయలు. ఇక్కడే పండిస్తారు పొలాల్లో. ఇందాక పీకుదాం అంటే రెండు చెట్లు మా ఆయన ఆపలేదు, లేకపోతే ఆపి పీకి చూపించేవాళ్ళం ఇక్కడ కాయలు, చెట్లు, చెనక్కాయలు. చేస్తున్నాడు
రామాయణ వేసుకొచ్చావా?
చూద్దాం ఏంటి ఇక్కడ టేస్ట్, జనం క్రికెట్లు ఆడతారు కదా, నేను టేస్ట్ చూద్దామని ఇక్కడికి వచ్చాం.
కాకపోతే ఇక్కడ ఇంకా తెచ్చేసరికి చాలా టైం పట్టాడు. ముందుగా అయితే ఒక స్వీట్, పులిహోర, పచ్చడి, పెరుగు, అప్పడం ఇచ్చారు.
బాగుందా?
మీరు వెజ్ తినరా అన్నారు, మేము వెజ్ తింటాం. మీరు అసలు బయట కూడా వెజ్ తినరా అన్నారు, మేము వెజ్ తింటాం అంటున్నారు.
చేపలు
నాటు కొరకలు తీసుకున్నాం. బం
బందర్లోనా?
బందరు వచ్చామండి. ఇంకా మా బావగారికి నాటు కొరకలు ఇష్టమని చిన్నవి నాటు కొరకలు తీసుకున్నాం. అంటే ఇక్కడ కాలువలో పట్టిన నాటు కొరకలు అనమాట.
గుడ్డాకరాయి
అందులో ఉంది గుడ్డ తింటావా?
అవి ఇస్తాను దాని, కానీ మరి
గురకలంటే ఉన్నాయి ఇంకా వాళ్ళ దగ్గర కూడా లేవు అవతల పక్కన వాళ్ళు.
రెండు వందలు ఇమ్మంటున్నారు. అన్నీ కొరమైన
ఎన్ని
రేపు
ఇవన్నీ అవి
నాలుగు ఐదు ఉన్నాయి, చిన్నవి పెద్దవి అన్నీ చేసి ఇద్దరు కలిసి చేసేయండి అమ్మ, తొందరగా అయిపోద్ది.
ఏ ఇందులో చిన్నవి నాలుగు ఉన్నాయి, పెద్దవి మూడు ఉన్నాయి.
తీసుకెళ్దామా?
నువ్వు తింటానంటే తీసుకో.
అన్నీ ఎందుకు మనకి?
ఆ మూడు అడుగు.
ఏం లేదది.
వెళ్ళరా మీరు? ఏరా
లేకుండా ఎవరైనా వస్తారు.
ఎక్కడ
అయ్యో ఆ చేపలు ఇంకా చేసి
నేను బీచ్కి వెళ్ళాను.
నేనా? ఈ మూడు గుడ్డాకరాయలు గొరకలు
అయితే వేసుకోవచ్చు క్యాబేజీ. అయితే వేసుకోండి క్యాబేజీ.
చాలు, వద్దు ఇంకా మళ్ళీ ఎవరు తినరు ఇవి. మంత మసాలా తింటారా?
అది
టీయా? టీ తాగేద్దామా?
సోడా తాగితే పోతుంది.
అయితే నేను థమ్స్అప్ తాగేస్తాను.
నేను చూడాలి.
నేను మా పెద్దమ్మ టీ తాగుతాం, మాకైతే తలనొప్పి.
సరే, నాకు థమ్స్అప్ తీసుకోండి, మీరు టీ
నువ్వు తాగు.
కాదు, మీ వల్ల మాకు వచ్చింది కానీ మీకెందుకు వచ్చింది?
తాగండి.
కాదు, ఫస్ట్ ఫస్ట్ నువ్వు తాగి టేస్ట్ చేయి.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంక ఇంటికి వచ్చేసాము. అదే బందర్ వెళ్ళాం కదండి, బీచ్కి వెళ్ళిన తర్వాత బందర్ వెళ్ళి ఇంకా అవన్నీ చూసుకున్న తర్వాత ఇంటికి కూడా ఇంటికి వచ్చేసాము మేము. ఇంకా ఇంకా వీళ్ళు కూడా ఊరెళ్ళి వచ్చేసారు దేవి వాళ్ళు. అందరూ దేవి ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చింది అని అడుగుతున్నారు కదా, దేవి కూడా వచ్చింది. ఇంకా దేవి కూడా ఉండిద్ది అనమాట నెక్స్ట్ వీడియోలో నుంచి. ఇంకా వీళ్ళు మా బావగారు వాళ్ళు వాళ్ళు వస్తానని అన్నారు, చూడాలి మరి వాళ్ళు వచ్చేసరికి ఏ టైం అయిందో. అయితే ఈలోపు నేను వచ్చేసరికి ఒక గిఫ్ట్ అయితే వచ్చిందండి నాకు, పంపించారు మనకి. ఎందుకంటే ఇది మనకి అమెరికాలో ఉంటారు సునీత గారు, ఆమె అయితే గిఫ్ట్ చేశారనమాట. అంటే ఇక్కడ లోకల్ నుంచే పంపించారు. ఈ శారీస్ ఇక్కడే కదండి ఉంటాయి, సరే చూద్దాంలే అని చెప్పి ఇంకా ఓపెన్ చేద్దాం చూస్తున్నాను. చీరనే మీకు కూడా చూపిస్తాను. ఇదిగోండి చూసారుగా, బాగుంది. వీళ్ళు వీళ్ళంతా కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ నా టేస్ట్ తగ్గట్టునే ఇస్తారనమాట. నేను ఏవైతే ఇష్టంగా కట్టుకుంటానో, అదే ఏ టైప్ కట్టుకుంటానో ఆ టైపు. మెత్తగా ఉంది, బాగుంది చీర కూడా.
ఈ కింద పడేస్తే
ఇదిగోండి చూసారు కదా, చాలా బాగుంది శారీ. ఇదిగోండి బాగుందా? కామెంట్ అయితే చేయండి బాగుందా బాగాలేదా. బాగుందా? బాగుంది, నాకైతే నచ్చింది, చాలా నచ్చింది. అంటే నేను ఇట్లాంటివి మెత్తగా ఉన్నవి కట్టుకుంటా. Thank you అండి సునీత గారు, thank you so much. నేను నేను మెచ్చిన చీర, నాకు నచ్చిన చీర మీరు పంపించారు. మీరు చూసుకోకపోయినా నాకు ఎట్లాంటి చీర నచ్చిద్దో అట్లాంటిది వాళ్ళతో పంపించారనమాట. చాలా చాలా thanks అండి, చాలా బాగుంది. ఈ కలర్ కూడా నా దగ్గర లేదనమాట, ఎక్సలెంట్గా ఉంది. Thank you so much. Okay friends, మరి చూసారు కదా, మరి ఇవాళకి ఇదైతే వీడియో. ఇక ఈ గిఫ్ట్ కూడా మీకు చూపించేశాను. అది సంగతి. మరొకసారి thanks చెప్తున్నాను. మీ అందరూ కూడా కామెంట్ చేయండి ఎట్లా ఉన్నది అన్నది. ఓకే అండి, మరి రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పుడైతే చాలా టైం అయింది, వీడియో కూడా లెంత్ అయిపోతుంది కదా, ఇంకా మిగిలింది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము. మరి ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.